Hi friends, welcome to Sathwika kitchen and vlogs. మేము 14 మెంబర్స్కి కలిసి తిరుమల తిరుపతి దేవస్థానానికి సేవకు వెళ్ళాము. అందులో ఒకరోజు నడకదారిన ఉండే మెట్లు ఎక్కుదామని చెప్పేసి ఒకరోజు మెట్ల దగ్గరికి వచ్చాము. అలిపిరి మెట్లు అంటారు వీటిని. ఇక్కడ ముందుగా మనము పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, అగరబత్తులు అన్నీ పెట్టేసి మెట్లు ఎక్కాలి. అయితే దీంట్లో దాదాపు 3400 మెట్ల వరకు ఉంటాయి. ఈ మెట్లు ఒకప్పుడు చాలామంది ఎక్కేవారు. అయితే రీసెంట్గా 1.5 ఇయర్ కింద ఒక చిన్న పాపను పులి పట్టుకొని తినేసింది కాబట్టి మెట్ల దారిలో ఎక్కువ మంది వెళ్ళడానికి ఇష్టపడటం లేదు. సాయంత్రం అయితే మటుకు అసలు పోలీస్ వాళ్ళు అక్కడ ఉండేసి ఒక 50, 100 అట్లా మెంబర్స్ వరకు మొత్తం గ్యాదర్ చేసి ఒకేసారి పంపిస్తున్నారు. అది కూడా టైం ఒక 6, 7 వరకు మాత్రమే అలో చేస్తున్నారు. 6కి స్టార్ట్ అయిన వాళ్ళు దాదాపు 12 వరకు చేరుకుంటారు కాబట్టి 6 తర్వాత అలో చేయటం లేదు. అయితే మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే సేవకి వెళ్తున్నాం కదా, మెట్లు ఎక్కాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మెట్లు ఎక్కేసి అలసిపోయిన తర్వాత సేవకి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది, రామని చెప్పేస్తే నేనైనా సరే ఒకదాన్నైనా సరే వెళ్దామని చెప్పేసి అక్కడ ఎవరైనా తోడు దొరుకుతారని చెప్పేసి అలిపిరి దగ్గరికి వచ్చేసి పూజ చేసుకున్నాను.
ఓపిక ఉంటలేదు అప్పట్లాగా, హెల్త్ కూడా ఫుడ్ కరెక్ట్ ఉంటలేదు. అన్ని మందులు వేసినా, మంచిగా ఫుడ్స్. మనం మంచి ఫుడ్ తింటున్నామా? అన్నిటికీ మందులే పోస్తున్నారా?
ఫస్టు పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టేసి అగరబత్తులు ముట్టించేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత దేవుడికి మంచిగా ప్రార్థన చేసుకుని వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని చెప్పేసి గోవిందనామాలు చదువుకుంటూ స్టార్ట్ అయ్యాను. అయితే ఇక్కడ మనం మెట్లెక్కేటప్పుడు కూడా సైడ్లో మనకు గోవిందనామాలన్నీ కనిపిస్తుంటాయి, రాసినవి ఉంటాయి. వాటిని చూసుకుంటూ మనం చదువుకుంటూ వెళ్ళినట్టయితే మనకు ఎక్కినా కూడా ఎక్కిన ఫీలింగ్ అనేది అనిపించదు. దాదాపు ఒక 1500 మెట్ల వరకు ఒక్కొక్కటి చాలా హైట్గా ఉంటుంది. మధ్యలో డిస్టెన్స్ ఉండదు కాబట్టి కొంచెం బాగా టైర్డ్ అయిపోతాము. బాడీ మొత్తం ఇట్లా టైట్గా అనిపిస్తుంది. కానీ 1500 తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఒక 2 స్టెప్స్ వస్తాయి. తర్వాత కొంచెం వాకబుల్గా నడవడానికి ఉంటుంది. తర్వాత ఇంకొక 2, 3 ఆ విధంగా మెట్లు కొన్ని కొన్ని వస్తూ తర్వాత నడవడానికి వీలుగా ఉంటుంది. కానీ సాయంత్రం పూట అయితే ఎవ్వరూ నడవడానికి ఇష్టపడటం లేదు. ఒకప్పుడు మాత్రం ఖచ్చితంగా మెట్ల దగ్గర ఒక 100 మంది, 200 మంది అట్లా కనబడేవారు ఎక్కేటప్పుడు. కానీ ఈ సమయంలో, ఈ టైంలో ఆ పులిది ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి ఎక్కడానికి చాలామంది భయపడుతున్నారు. నాతో పాటు తోడుగా వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే నేను ఒక్కదాన్ని అయ్యానని చెప్పేసి తోడు కోసం ఒక ఇద్దరిని తోడుంచుకొని వెళ్ళాము. ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం. ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర మెట్లు మాత్రము మోకాళ్ళ మీదనే ఎక్కుతారంట మొక్కుకున్న వారు మాత్రము.
చాలామంది మోకాళ్ళ మీద ఎక్కడం నేను చూశాను. మామూలుగా ఎక్కడమే ఎంతో కష్టము, అది మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. చాలా దేవుడి దయ ఉంటే మాత్రమే ఈ విధంగా చేయగలరు. ఎందుకంటే మామూలుగా ఎక్కితేనే మనకు దమ్ము రావడము, అలసిపోవడం చేస్తుంటాము. మోకాళ్ళ మీద ఎక్కడం మాత్రం చాలా గ్రేటు. నాతో పాటు వచ్చిన వారు కూడా మోకాళ్ళ పర్వతం మొత్తం మోకాళ్ళ మీద ఎక్కుకుంటూ వచ్చారు. మాకు మెట్లెక్కేటప్పుడు స్టార్టింగ్లోనే ఒక 100 మెంబర్స్ గ్యాదర్ అయిన తర్వాతనే మెట్లెక్కడానికి పంపించారు. ఆ 100 మందిలో దాదాపు 60, 70, 80 మెంబర్స్ వరకు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. నాకైతే చాలా భయమేసింది, ఎందుకంటే పులులు అన్నారు, నైట్ టైము.
మేడం ఎంత గ్రేట్ మీరు నిజంగా.
నేను సాయంత్రం 4కే ఆ విధంగా స్టార్ట్ అయితే నైటు చేరుకునేసరికి 10 అయిపోయింది. మధ్యలో మనకు కూర్చోటానికి కొంచెం ప్లేస్ అంటే కట్టినవి బండలతో కట్టినవి సైడ్లకి ఉంటాయి కాబట్టి ఒక 10 మినిట్స్ ఆ విధంగా మెట్లు ఎక్కేసి కొద్దిసేపు కూర్చున్నా కూడా ఏం టెన్షన్ ఉండదు. కాకపోతే తోడు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మనకు కొంత కొంత దూరంలో మనకు కొన్ని కొన్ని షాప్స్ ఉంటాయి. మనం అలసిపోయినట్టయితే టీ తాగొచ్చు, ఏదైనా స్నాక్స్ అంటే మామిడికాయల్ని కట్ చేసి చిన్న చిన్నగా కట్ చేసి ఉప్పు కారం వేసిస్తుంటారు. స్వీట్ కార్న్స్ ఉంటాయి. ఫుడ్కి ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. కానీ మనం ఎక్కడము దిగడము కొంచెం కష్టంగా ఉంటుంది. మనం ఫుడ్ తినటం కూడా మెట్లెక్కే ముందు కొంచెం లైట్ ఫుడ్ తిని ఎక్కడం చాలా మంచిది. ఎందుకంటే ఫ్రీక్వెన్సీగా ఒక 20 మెట్ల వరకు హైట్ హైట్ మీద ఉంటాయి. ఒక 1500 మెట్ల వరకు అదే విధంగా ఉంటాయి కాబట్టి ఫుడ్ మనం కొంచెం తక్కువగా తిని వెళ్తేనే అవి ఎక్కడానికి మనకు స్టామినా సరిపోతుంది. మనము తిరుపతి కొండపైన దేవుడిని దర్శించుకునేటప్పుడు మనం మొక్కుకోవాలి.
ఓపిక ఉంటలేదు అప్పట్లాగా, హెల్త్ కూడా పెద్దగా హెల్త్ ఉంటలేదు.
నేను మెట్లెక్కి నీ దర్శనం చేసుకుంటాను స్వామి అని చెప్పేసి మొక్కుకున్నట్టయితే మనకు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని అప్పటి నుంచి నానుడు ఉంది కదా.
అన్ని మందులు వేసిన ఇచ్చిన ఫుడ్సే. ఏమన్నా మంచి ఫుడ్ తింటున్నామా? అన్నిటికీ మందులే వస్తున్నారు ఆయన.
ఆ విధంగా అనుకున్న కోరిక నెరవేరిన తర్వాత మెట్లు ఎక్కడానికి ఒకరోజు స్పెషల్గా వచ్చేసి మెట్లెక్కుతారు అందరూ. పిల్లల స్టడీ పర్పస్లో మంచి ర్యాంక్స్ కానీ మంచి స్టడీ కంప్లీట్ కావాలని చెప్పేసి కొంతమంది మొక్కుకొని మెట్లెక్కుతారు. మరి కొంతమంది ఆరోగ్యం బాగా ఉండాలని, ఆరోగ్యం మొత్తం సెట్ అయిపోతే నేను వచ్చి ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి మెట్లెక్కి దర్శనం చేసుకుంటా అని మొక్కుకుంటారు. ఈ విధంగా రకరకాల కోరికలతో మొక్కుకొని ఈ మెట్లెక్కడం అప్పటి నుంచి ఉంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి మొత్తం చేరుకునేసరికి 10 అయింది. మామూలుగా మార్నింగ్ 8, 9కి అట్లా బయలుదేరినట్టయితే ఈవినింగ్ వరకు చేరిపోతారు. మేమైతే సాయంత్రం పూట కాబట్టి తొందరగానే చీకటి పడింది. కానీ తోడుగా ఉండడం వల్ల ఏం అనిపించలేదు, తొందర తొందరగా ఎక్కేసి వెళ్ళిపోయాము. కానీ మనకు మధ్య మధ్యలో షాప్స్ అవి ఉండడం వల్ల మనకు నచ్చినవి తినుకుంటూ రెస్ట్ తీసుకుంటూ వెళ్తాం కాబట్టి అంత ప్రాబ్లం ఏమి ఉండదు.
మెట్లెక్కిన తర్వాత కూడా మనము ఒక 4-5 అవర్స్ వరకు చాలా అలసిపోతాము. ఎందుకంటే స్టెప్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి, 3500 కాబట్టి చాలా ఎక్కువగా ఉంటాయి. మోకాలి మెట్లు పర్వతం దగ్గర మనకు వే బయట నుంచి వచ్చే వే కూడా కనిపిస్తుంది. బస్సెస్ కొండ పై నుంచి కొండ కిందికి దిగే రోడ్డు వే కూడా మనకు కనబడుతుంది. ఆ వే ద్వారా మనము బయట వాళ్ళను, బస్సెస్ను ఆ విధంగా చూసుకోవచ్చు. ఎవరైనా వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారనేది అక్కడ నిలబడి కూడా చూసి కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మేము ఈ తిరుపతి సేవకు రావడం వల్ల ఈ ఆపర్చునిటీ నాకు దొరికింది. అందువల్ల మెట్లు ఎక్కడానికి కూడా నాకు కరెక్ట్ టైం సరిపోయింది. నేను 2 వరకు అక్కడ సేవ చేసేసి తర్వాత ఫుడ్ తిన్న తర్వాత 4 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాను.
మీరే ఈజీగా ఎక్కుతున్నారు, వాళ్ళే కష్టం.
4కి స్టార్ట్ అయితే 10 వరకు నేను రీచ్ అయ్యాను పై వరకు. తర్వాత పుష్కరిణిలో స్నానం చేసి మొక్కుకొని సేవా సదన్కి వెళ్ళిపోయాను. నేను వెళ్ళిన తర్వాత మా వాళ్ళందరూ ఒక్కటే షాక్ అయ్యారు. అన్ని మెట్లు ఎక్కడం చాలా కష్టము, ఏ విధంగా ఎక్కావో, మళ్ళీ రేపు మార్నింగ్ 6 ఓ క్లాక్కి మనం సేవకి వెళ్ళాలి కదా అంటే, అంతా దేవుడి దయ అని చెప్పేసి నేను అన్నాను. దేవుడు ఎక్కించాడు, మనం ఎక్కడం కాదు, దేవుడే మెట్లు ఎక్కించాడని చెప్పి నేను ప్రౌడ్గా ఫీల్ అయ్యాను.
మేడం ఎంత గ్రేట్ మీరు నిజంగా.
మీరు కూడా ఒకసారి మీకు వీలైతే తిరుపతి మెట్లు ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా మెట్లు ఎక్కాలి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thanks for watching.